మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు ఆదుకోవాలి మిర్చి రైతుల్ని. క్వింటాల్ మిర్చికి 25,000 రూపాయల మద్దతు ధర. మిర్చి రైతుల్ని, మిర్చి రైతుల్ని, మిర్చి రైతుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి రైతుల్ని, ఆత్మహత్యల బారిన పడ్డ రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని. ఖమ్మంలో మిర్చి బోర్డు క్వింటాల్ మిర్చికి 25,000 రూపాయల మద్దతు ధర. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి కొనుగోలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి కొనుగోలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి కొనుగోలు. నాఫెడ్ మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు వెంటనే. క్వింటాల్ మిర్చికి 25,000 రూపాయల మద్దతు ధర.
ఐక్యత, రైతాంగం ఐక్యత. ఖమ్మంలో మిర్చి బోర్డును వెంటనే, ఖమ్మంలో మిర్చి బోర్డును వెంటనే, ఖమ్మంలో మిర్చి బోర్డును వెంటనే, మిర్చి పంటకి 25,000 రూపాయలు.
ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవడం లేదు. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి జోక్యం చేసుకొని రైతుకి కనీస మద్దతు ధర ఇచ్చేదాకా తగిన కృషి చేయాలి, ఆ ఆలోచన చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆరుగాలం కష్టపడి మిర్చి మార్కెట్లోకి తీసుకొచ్చిన తర్వాత 2 సంవత్సరాల క్రితం 24,500, 25,000 రూపాయలు కొనుగోలు చేసినటువంటి మిర్చి ఇప్పుడు 11,000 నుంచి 13,000కు మాత్రమే కొంటామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. భారతదేశంలోనే ఇవాళ అతి ఎక్కువ నాణ్యత కలిగినటువంటి మిర్చిగా ఉన్నటువంటి తేజ 63 రకాలు ఈ ప్రాంతంలో పండుతూ ఉన్నాయి. ధర ఎప్పుడూ కూడా వీటికి ఎక్కువ ఉంటా ఉంది. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలలో ఇతర రకాల మిర్చీలు కొనుగోలు చేయడానికి ప్రభుత్వాలు సిద్ధపడతా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ రకమైనటువంటి ఆలోచన చేయడంలో వెనకబడతా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ పట్ల వివక్షత చూపిస్తూ ఉంది. మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి మిర్చికి అంతర్జాతీయ మార్కెట్ అసలే తామర పురుగు, ఎర్రనల్లి, ఏరుకుళ్ళు తెగుళ్ళు ఇట్లాంటివన్నీ వస్తే వాటన్నిటినీ ఎదుర్కొని 2 నుంచి 2.5 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయి పంట పండిన కొద్ది పంటని మార్కెట్కి తీసుకొని వచ్చి అమ్ముకుందాం అంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అనేటటువంటి సామెతలాగా ఇవాళ మిర్చి రైతుల పరిస్థితి ఉంది. అందుకనే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అందరము కలిసి వెంటనే ప్రభుత్వాలు మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వాలు అట్లాంటి నిబంధనలు ఉన్నాయి. 10% పంట ఎక్కువ పండినా 10% ధర తగ్గినా జోక్యం చేసుకోవాలి అని చెప్పేసి అనేటటువంటి నిబంధనల్ని ఈ సందర్భంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అమలు చేయాలి. మీరు కొనుగోలు చేసి ఆ తర్వాత ఏమైనా నష్టం వస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమానంగా భరించవచ్చు. కానీ అస్సలు కొనుగోలు చేయకుండా ఉండడం, లేదు ఈ ధరకే మీరు అమ్ముకోండి మీరు చస్తే చావండి, బతికితే బతకండి అని అన్నట్టుగా రైతాంగాన్ని వదిలివేయడం మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మిర్చిని ఆహార పంటల జాబితాలో చేర్చాలి, కనీస మద్దతు ధర ప్రకటించాలి, ఆ మద్దతు ధర క్వింటాకి 25,000 రూపాయలు ఉండాలి. ఈ రకమైన చర్యలు వెంటనే చేపట్టకపోతే ఈ ఆందోళన ఇక్కడికే పరిమితం కాదు, ఇది చాలా ఉధృతమైనటువంటి ఆందోళనగా రూపుదిద్దుకుంటుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
సమస్యల మీద జిల్లా రైతు సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా కలెక్టరేట్ దగ్గర జరుగుతున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సంఘాల నాయకులకు, కార్యకర్తలకు, వామపక్ష పార్టీ నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రైతులకు క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర ఇవ్వాలని, రైతులు పండించిన మిర్చిని ఆహార ధాన్యాల కోటాలో చేర్చాలని, అలాగే నాఫెడ్, మార్క్ఫెడ్ ద్వారా ఈ యొక్క మిర్చిని కొనుగోలు చేయాలనేది, అలాగే పసుపుకి అట్లాగే పొగాకు ఏ విధంగా అయితే బోర్డు ఉందో మిర్చికి కూడా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, ఇలాంటి డిమాండ్స్ తోని ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రైతు సంఘాల నాయకులకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక రకమైనటువంటి వివక్షత, మిర్చి రైతుల్ని అంగట్లో సరుకులాగా వారు పండించిన పంటకి గ్యారంటీ లేకుండా ఈరోజు ఏదైతే మద్దతు ధర ప్రకటించారో పత్తికి కానీ ఇతర వస్తువులకు, మిర్చి మన పొగాకు కానీ వీటన్నిటికీ అదే విధంగా మిర్చికి కూడా మద్దతు ధర ప్రకటించాలని ఈరోజు మీ అందరం డిమాండ్ చేస్తున్నాం. కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క మిర్చి రైతుల పట్ల కనీసం కనికరం లేకుండా మార్కెట్లో వ్యాపారస్తులకి రైతుల్ని అప్పజెప్పడం జరిగింది. వ్యాపారస్తులు ఇవాళ వాళ్ళకి నచ్చిన విధంగా రైతుల దగ్గర ఉన్నటువంటి సరుకును కొనుగోలు చేయడం జరుగుతూ ఉంది. గతంలో 25,000 రూపాయలు ఉన్నటువంటి మిర్చి క్వింటాల్ ధర ఈ రోజు 11,000, 12,000. మొన్న కేంద్ర ప్రభుత్వం సిగ్గు లేకుండా మేము 11,700 రూపాయలు మద్దతు ధర ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడిగితే మార్కెట్లో ఆల్రెడీ 12,000 రూపాయలు, 11,000 రూపాయలు కొంటూ ఉంటే కేంద్రం మద్దతు ధర 11,000 రూపాయలు అని చెప్తుంది సిగ్గు లేకుండా. కాబట్టి రైతులు పండించేటి పంటకి గిట్టుబాటు ధర, రైతుకి పెట్టుబడి ఎంత అవుతుంది, రైతు మార్కెట్కి తీసుకురావడం వల్ల రైతుకు అయ్యేటువంటి ఖర్చును బేరీజ్ చేసుకొని ఈ యొక్క క్వింటాల్కు మద్దతు ధర ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మిర్చి రైతు అన్ని ఇతర రైతుల కంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి ఖమ్మం జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ ఇక్కడ వ్యవసాయాన్ని సాగు చేసే, మిర్చి సాగు చేసే రైతులలో ఎక్కువగా ఉన్నటువంటి వర్గాలు ఎస్టీ వర్గాలు, బీసీ వర్గాలు, ఏదైతే అణగారిన వర్గాలు ఉన్నాయో ఎక్కువ మంది ఆ యొక్క వర్గాల నుంచే ఉన్నారు. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే అనేక మంది ఈ జిల్లాలో నలుగురు రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. పెట్టుబడి సాయం అందక, వాళ్ళకి సకాలంలో విత్తనాలు దొరక్క, సకాలంలో నీరు రాక రకరకాల ఇబ్బందులతో ఇవాళ రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్ గా మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఒక కమిటీ వేయాలని, వాళ్ళకి గిట్టుబాటు ధర ఇవ్వాలని, రైతులని గత ఇతర వాణిజ్య పంటలు ఏ విధంగా ఆదుకుంటున్నారో ఈ యొక్క రైతులకు కూడా, మిర్చి రైతులకు కూడా మద్దతు ధర ప్రకటించి మార్క్ఫెడ్, నాఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని, అదేవిధంగా వీరికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలని, పసుపు బోర్డు ఏ విధంగా మన పొగాకు బోర్డు ఏ విధంగా ఏర్పాటు చేశారో ఆ విధంగా మిర్చి రైతులకు కూడా ఒక పొగాకు బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా వామపక్షాలతో కలిసి ఈ రైతు సమస్యల మీద ఉద్యమిస్తాం. రైతు సంఘాలతోని అందరినీ కూడా సమన్వయం చేసుకుంటాం. మా పూర్తి మద్దతు, మా పూర్తి సహకారం మిర్చి రైతుల మీద జరిగేటువంటి, మిర్చి రైతుల కోసం జరిగేటువంటి ఏ పోరాటానికైనా మేము కూడా వారితో పాటు భుజం భుజం కలిపి ప్రయాణం చేస్తామని తెలియజేస్తూ, తక్షణమే ఈ యొక్క మిర్చి రైతుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అత్యధికంగా మిర్చి ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రాల్లో రెండవ స్థానం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం 4 లక్షల ఎకరాల్లో సుమారు 8 లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మిర్చి ధర సగానికి సగం పడిపోయి ఇవాళ గతంలో పత్తి రైతులు ఎట్లా ఆత్మహత్యలు చేసుకుంటారో మిర్చి రైతులు అలా ఆత్మహత్యలు చేసుకుంటున్న దుస్థితి వచ్చింది. దీని పట్ల కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మిర్చి రైతులకి న్యాయం చేసే దాంట్లో పూర్తిగా నిర్లక్ష్యాన్ని వహిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ మిర్చి బోర్డుని ఏర్పాటు చేసి ఇవాళ రైతులకి 25,000 రూపాయల కనీస మద్దతు ధరని మిర్చి రైతుకు చెల్లిస్తేనే న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంది. కానీ దీని మీద ఇవాళ అంతర్జాతీయంగా ఎగుమతులు లేవనేటువంటి పేరుతోటి మిర్చి రైతులకు అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. కానీ ఇవాళ ఒకవైపు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని, రైతుల్ని రాజులు చేస్తామని చెప్పేసి మాటలు మాట్లాడుతూ ఉన్నారు పాలకులు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి రైతులకి న్యాయం చేయటంలో మాత్రం ఏమాత్రం కూడా శ్రద్ధ చూపినటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు దేశంలో కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం రావాలని ఒకవైపు పెద్ద ఎత్తున రైతులు ఆందోళన చేస్తున్నారు. కానీ ఇవాళ రైతులకి, ముఖ్యంగా మిర్చి రైతులు తెలంగాణలో కూడా ఖమ్మం, అదేవిధంగా సూర్యాపేట, మహబూబాబాద్ ఈ జిల్లాలో ఎక్కువగా మిర్చి పండుతుంది. ఇవాళ మిర్చి రైతులు గతంలో 25,000 రూపాయలు గత సంవత్సరం ఉందని ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ వేశారు. కానీ ఇవాళ మార్కెట్ తీసుకొస్తే 11,000, 12,000కి, హైయెస్ట్ గా 13,000కి మించి కొనలేటువంటి దుస్థితి ఇవాళ ఖమ్మం మార్కెట్ పెద్ద మార్కెట్ ఇది. ఇవాళ ఇక్కడ రైతులకి, మిర్చి రైతులకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికీ అనేక సార్లు ఆందోళన చేసినా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కనీసం ఆ రైతుల గురించి ఆలోచించే స్థితిలో లేదు. అందుకని ఇవాళ మిర్చి బోర్డు ఏర్పాటు చేస్తే ఈ మిర్చి బోర్డు ఏర్పాటు ద్వారా ఎగుమతులను పెంచడానికి, అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లో కూడా ఈ మిర్చిని ఎగుమతులు పెంచేదానికోసం, అదేవిధంగా మిర్చి ఉత్పత్తుల యొక్క దాన్ని కొత్త రకాలను తయారు చేసే దానికోసం వీటన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. అందుకని ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా భవిష్యత్తులో కూడా ఇవాళ ఖమ్మం ప్రాంతంలో పండేటువంటి మిర్చికి అంతర్జాతీయంగా కూడా డిమాండ్ ఉంది. అందుకని మిర్చి బోర్డు ఏర్పాటు చేసి అదేవిధంగా ఇవాళ ఆహార ధాన్యాలు ఎట్లో మిర్చి కూడా అవసరం అట్లా పెరిగింది. ప్రతి దాంట్లో కూడా మిర్చి యొక్క అవసరం ఉంది కాబట్టి ఆహార ధాన్యాల జాబితాలో ఈ మిర్చిని చేర్చాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ధరల నిర్ణాయక కమిటీ ఉంటుంది కేంద్ర స్థాయిలో, దాంట్లో మిర్చి లేదు. మిర్చి ఏంటంటే ఇది ట్రేడర్స్ మీద వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటుకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాన్ని కనీస మద్దతు ధరలు నిర్ధారించేటువంటి పట్టికలో మిర్చిని కూడా చేరిస్తే ఇవాళ మిర్చి రైతులకు న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ప్రధానంగా ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో సుమారు 8 లక్షల టన్నులు ఉత్పత్తి అయ్యేటువంటి మిర్చి రైతాంగానికి న్యాయం చేసేదానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలా. ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువగా మిర్చి పండుంది కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయడం ద్వారా 25,000 రూపాయల మద్దతు ధర ఇచ్చేదానికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం చర్యలు తీసుకోవాలా. లేకపోతే ఈ ఉద్యమాన్ని ఇప్పటికే రైతులందరం ఐక్యమై అన్ని రైతు సంఘాలను ఐక్యం చేశాం, రైతులను కూడా చైతన్యవంతం చేస్తాం, దీన్ని సాధించేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తాం.
ఈ సంవత్సరం ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులకి తీవ్రమైన నిరాశకు గురైన పరిస్థితి ఉన్నది.
దయచేసి కలెక్టర్ కార్యాలయం ముందుకు వెళ్ళాలి.
ఇవాళ మిర్చి ఏదైతే ఉందో కింటాకి 25,000 రూపాయలు ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈరోజు ఖమ్మం కలెక్టరేట్ ముందు అఖిలపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం అనేది జరిగింది.
అక్కడి నుంచి ప్రతినిధి బృందం అంతా కూడా కలెక్టర్ గారిని కలిసి మనం ఏదైతే మిర్చి పంట సాగు వల్ల ఏర్పడే సాధక బాధకాలందరూ కూడా ఆయన దృష్టి తీసుకోవాలంది కాబట్టి అందరూ వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ వాస్తవంగా మిర్చి వేసిన రైతుల పరిస్థితి ఎలా ఉందనంటే అమ్మబోతే అడవి, కొనబోతే కొరివి అనుసంధంగా ఉంది.
మీడియా మిత్రులు కూడా సహకరించాలి.
ఇవాళ ఎకరా పెట్టుబడి 2,25,000 నుంచి 2,50,000 రూపాయల వరకు ఉన్నది.
ప్రియమైన రైతు సోదరులారా, ఈ రోజు జరిగేటువంటి మిర్చి దాని మీద రైతు పండించినటువంటి పంటకి ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వాలు రైతులకు చిన్నచూపు చూస్తున్నాయి.
అందుకనే ఈ యొక్క మిర్చికి క్వింటాల్కి 25,000 రూపాయలు ఇవ్వాలనే డిమాండ్ తోటే ఇవాళ ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
రైతు పండించేటువంటి
ఇప్పటికే ఖమ్మం జిల్లాలో 5 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు.
రైతే రాజు అని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఈనాడు రైతులు పండించినటువంటి కాబట్టి రైతు పండించినటువంటి పంటకి మిర్చికి దాదాపు గవర్నమెంట్
అయినా ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చేమకుట్టినట్లేదు. ఇవాళ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం, మిర్చిని ఆహార పంటగా గుర్తించి మద్దతు ధర ప్రకటించాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
రూపాయలు ఉన్నాయి.
ఆ డిమాండ్కి అనుగుణంగానే ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది.
అయినా కూడా కనీసం రూపాయలు కొనుగోలు చేయాలి.